కోవూరులోని పడుగుపాడు స్టవ్ బీడీ కాలనీ దగ్గర గల గునిషావల్లి దర్గా నందు బక్రీద్ పర్వదినం సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముస్లిం సోదరులతో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు. అనంతరం గునిషావలి దర్గాలో ముస్లిం మత పెద్దలు ప్రశాంత్ రెడ్డికి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ త్యాగానికి గుర్తుగా జరుపుకునేది బక్రీద్ పండుగ అని, ప్రవక్త ఇబ్రహీం త్యాగాన్ని అల్లాహు గుర్తించిన రోజు ఇది. ఉన్నంతలో తోటి వారికి సహాయం చేయాలని, శాంతి, సహనం, కరుణతో పాటు ప్రేమాభిమానాలు కలిగి ఉండాలన్నదే అల్లా ఇచ్చిన సందేశమని, ఈ పండుగ రోజున అల్లాహు ఆశీస్సులు మీ కుటుంబంపై ఉంటాయని నమ్ముతున్నాను. బక్రీద్ను ప్రతి ఒక్కరూ ఆనందంతో జరుపుకోవాలని నియోజకవర్గ ముస్లిం సోదర సోదరీమణులందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము అన్నారు. ఎమ్మెల్యేగా ప్రకటించిన రోజు నుండి రంజాన్ నెలలో ముస్లిం సోదరులతో, టీడీపీ నాయకులతో పాటు అన్ని ప్రార్థనల్లో పాల్గొనడం జరిగిందని, అల్లా దయతో నేను ఎమ్మెల్యేగా గెలవడం జరిగిందని, ముస్లింలు దర్గా అభివృద్ధి గురించి అడిగారని, తప్పకుండా దర్గా అభివృద్ధికి కృషి చేస్తారని, ఎమ్మెల్యేగా గెలవడానికి ముస్లిం సోదరులు ఎన్నో సహాయ సహకారాలు అందించారని వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు ఇంతా మల్లారెడ్డి, టీడీపీ నాయకులు అశోక్ రెడ్డి, గోపిరెడ్డి, ఎంపీటీసీ నాగరాజు, షేక్ ఫిరోజ్, నాజిర్ తదితర టీడీపీ జనసేన నాయకులు పాల్గొన్నారు.
ఎంతో పవిత్రమైన బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈ పండుగ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ ముస్లిం సోదరుల అందరి అండదండలతో ఇంత భారీ మెజార్టీతో కోవూరు నియోజకవర్గం నుంచి నన్ను మీ ఆడపడుచుగా ఆదరించి గెలిపించిన తర్వాత మొట్టమొదట మీతో ఈ పండుగ జరుపుకోవడం నాకెంతో ఆనందంగా ఉంది. ఈ పండుగకున్న ప్రత్యేకత మీ పెద్దల్ని స్మరించుకొని దాన ధర్మాలు చేసుకునే గొప్ప పండుగగా అభివర్ణిస్తుంటారు ముస్లిం సోదరులందరూ. ఈ పండుగకి మీకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేయమని చెప్పి అధికారులకి ఆదేశించడం జరిగింది. ఇక్కడ చూసిన తర్వాత మీ అందరూ దానికి సంతృప్తి చెందారని నేను అనుకుంటున్నాను. ఇంకా ముందుకు ముందుకు మీకందరికీ, ముస్లిం సోదర సోదరీమణులకు అందరికీ నేను కోవూరు ఎమ్మెల్యేగా కాకుండా మీ కుటుంబ సభ్యురాలిగా, మీ సోదరీమణిగా మీకు అన్ని వేళలా అండదండలుగా ఉంటానని చెప్పి మీకందరికీ మరోసారి మాటిస్తున్నాను. మరోసారి ప్రత్యేకంగా కోవూరు నియోజకవర్గ ముస్లిం సోదర సోదరీమణులకి పవిత్రమైన బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు మా కోవూరు నియోజకవర్గంలో ఉండేటువంటి ముస్లిం సోదరి సోదరీమణులందరికీ కూడా బక్రీద్ శుభాకాంక్షలు మా ఎమ్మెల్యే గారి తరఫున మరియు మా కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులందరి తరఫున తెలియజేస్తున్నాం. దాదాపుగా ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల ఓట్లు ఉండేటువంటి ముస్లిం మైనారిటీ నియోజకవర్గం కోవూరు నియోజకవర్గం పూర్తి స్థాయిలో వైసీపీకే ఉంటుంది. ఇక్కడ ఎవరు చూసినా కానీ ఏటి మాట్లాడినా కానీ వైఎస్ఆర్సీపీకే ఉంటుందని చెప్పినటువంటి ఒక మాటని ఒక ప్రభంజనం సృష్టిస్తూ ఈ రోజు ముస్లిం మైనారిటీ సోదరి సోదరి మనులందరూ కూడా ఏకతాటిగా వచ్చి తెలుగుదేశం పార్టీని అఖండ మెజారిటీతో గెలిపించి ప్రశాంత్ రెడ్డి గారిని శాసనసభకు పంపించినందుకు ముస్లిం సోదరి సోదరి మనులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. భవిష్యత్తులో వాళ్ళకి వాళ్ళకి కావాల్సినటువంటి అవసరాలని ఏ విధంగా అయినా సరే ఎమ్మెల్యే గారి ఎమ్మెల్యే గారి ద్వారా సాధించుకొని ఖచ్చితంగా వాళ్ళకి రుణం తీర్చుకుంటామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి ముస్లిం సోదరి సోదరి మనందరూ కూడా బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.